అందరికీ నమస్కారం. మేము మీతో టచ్లో ఉన్నాము. GURU.Markets కార్పొరేషన్ గురించి సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి సూచికను మరింత వివరంగా పరిశీలిస్తాము. మీకు కావాలంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క అన్ని సూచికలను మీరు మరింత నిశితంగా అధ్యయనం చేయాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. Syndax Pharmaceuticals Inc, ticker SNDX. సమీక్ష డేటా ఆధారంగా ఆగస్టు 25, 2025. వర్గీకరణ ప్రకారం GURU.Markets company Syndax Pharmaceuticals ఉపవర్గానికి చెందినది. క్యాన్సర్ బ్లాడ్ మదింపులో 18 కంపెనీలు పాల్గొంటున్నాయి. వీడియో చివరలో తీసుకున్న నిర్ణయాలను చూడండి. అధ్యయనంలో ఉన్న కంపెనీకి మొత్తం ఫలితం -10 పాయింట్లలో 8. ఉపవర్గం యొక్క సగటు ఫలితం -1.9 పాయింట్లు. మీరు దీన్ని చాలా విస్తృతంగా పరిశీలిస్తే మొత్తం ఆస్ మార్కెట్లో మొత్తం మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.8 పాయింట్లు అని మేము చూస్తాము. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా కంపెనీకి 8 పాయింట్లు. Syndax Pharmaceuticals కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. Syndax Pharmaceuticals INC మరియు ఉపవర్గం షేర్లు. గత 12 నెలల్లో కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Syndax Pharmaceuticals INC -20.6% dynamics చూపించింది. 8.7% ఉపవర్గానికి ధర డైనమిక్స్తో పోలిస్తే. ఒక సంస్థ యొక్క market capitalization Syndax Pharmaceuticals INC విలువ 14 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $14 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ 15 సెంట్లు బిలియన్లు. ఉపవర్గం యొక్క బుక్ క్యాపిటలైజేషన్ $2 బిలియన్లు. స్టాక్ మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Syndax Pharmaceuticals market capitalization assessment విషయంలో ఉపవర్గంలో 9.87%. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ 7.173%. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీ 0339 బిలియన్ల ఆర్థిక బాధ్యతలను కలిగి ఉంది. పుస్తక విలువ నిష్పత్తికి రుణం కంపెనీ మూలధనంలో 219%.
కంపెనీ రుణ బాధ్యతల స్థాయికి ఫలితం చాలా చెడ్డది -2 పాయింట్లు. కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ దాని ఆదాయాల నిష్పత్తి 0.0 యొక్క ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ దాని లాభాల నిష్పత్తికి మూల్యాంకనం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -$335 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు తెలియవు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచిక యొక్క అంచనా చెడు -1 పాయింట్. కంపెనీ ధర నుండి విక్రయాల నిష్పత్తి 17.9. ఉపవర్గానికి సగటు 17.5. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఆదాయ నిష్పత్తులకు మార్కెట్ విలువ యొక్క మూల్యాంకనం ఆమోదించదగినది 0 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $80 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి తెలియదు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల సూచిక యొక్క అంచనా చెడు -1 పాయింట్. అమ్మకాల మార్జిన్ -428.2% మైనస్ ఉపవర్గంలో సగటు 377.3%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే మార్జినాలిటీ అంచనా టోలెట్ -0.5 పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 13.003%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 32% ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం $5,181,000. ఉపవర్గానికి ఇది $6,826,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మూలధన పరిమాణం అంచనా మంచిది 0.5 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం మొత్తం -1,240.4 వేల డాలర్లు. ఉపవర్గానికి సగటుతో -1,473.1 వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాలు 289,000. ఉపవర్గంలో $390,000. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి రాబడి యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. ఉపవర్గ సగటు 15.7%తో పోలిస్తే విక్రయానికి వాటాలు 28.7%గా ఉన్నాయి.
సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 80% స్థాయిని చూపుతుంది. Syndax Pharmaceuticals Inc ఉపవర్గం కోసం RSI స్థాయి 14, 53%. కంపెనీ యొక్క వాస్తవ స్టాక్ విలువ సుమారు $16.25. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $36.37. ఆర్డర్ పట్టికను చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఈ సీజన్లో స్టాక్ మూల్యాంకన రిఫరెన్స్ సిస్టమ్ యొక్క అన్ని పబ్లిక్గా ఆమోదించబడిన నిర్ణయాలను ఆర్డర్ టేబుల్ కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. కంపెనీ షేర్ల విశ్లేషణ ఫలితంగా Syndax Pharmaceuticals Inc స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. $16.24 వద్ద ఓపెన్ అమ్మకపు ఆర్డర్. కంపెనీ సాపేక్షంగా తక్కువ వాల్యుయేషన్ మరియు ధర ధోరణిని కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ అంచనా నమూనాను ఉపయోగించి అంచనా వేయబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం 11.62 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 20.86 వద్ద నిర్ణయించబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే సెప్టెంబర్ 24, 2025న ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ FLR ప్రధాన కొనుగోలు ఆర్డర్. ప్రధాన ఒప్పందం యొక్క వీడియో ఇప్పటికే ఛానెల్లో ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్. రెండవ ఆర్డర్ చివరి ధర వద్ద నిర్ణయించబడింది. చివరి వరకు వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.